గురువుగారు, ఆవు అనేది అందరూ పూజింపదగిందని అందరికీ తెలిసిందే. అయితే ఆర్య వైశ్యులకి గోమాతకి ఉన్న సంబంధం ఏంటంటారు?
జై గోమాత. గావో విశ్వస్య మాతరః, గోమాత విశ్వానికే తల్లి. ఆర్య వైశ్యులు చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః. గోవుల్ని పాలించి గోపాలుడై, గోవుల్ని వృద్ధి చేసి గోవర్ధనుడై, కృష్ణం వందే జగద్గురువైన గీతాచార్యుడు ఏం చెప్పాడయ్యా అంటే, గుణాన్ని బట్టి కులాలు ఉంటాయి.
గుణాన్ని బట్టి కులం.
చాతుర్వర్ణం మయా సృష్టం, నాలుగే వర్ణాలు ఉన్నాయి అని చెప్తున్నారు ఆయన. బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర అని నాలుగు వర్ణాలు ఉన్నాయని చెప్తున్నారు. మామూలుగా మీరు అడిగింది ఏమయ్యా మీరు ఏమట్లు అనగానే మేము కోమట్లు అంటూ ఉంటారు వాళ్ళు.
అవును.
కోమటి మనకి కాలక్రమంలో కోమటి అయింది. అసలు వాళ్ళ పేరు గోమఠి.
గోమఠి.
గోమఠి. ఈ గోమఠి అనేది ఏమిటి అంటే, గోమఠాలని వాళ్ళు నిర్వర్తించేవాళ్ళు. మనకి విజయవాడలో, విజయవాడ ఇప్పుడు విజయవాడ కదా, ఇంతకుముందు బెజవాడ అనేవాళ్ళు.
అవును. అవును.
కానీ ఆంగ్లేయులు దాన్ని బ్లేజ్వాడ అనేవాళ్ళు.
బ్లేజ్వాడ
అంటే బ్లేజ్ అంటే ఎక్కువ ఎండగా ఉంది, ఇక్కడ ఉండాలంటే చాలా వేడిగా ఉంది అని చెప్పడానికి బ్లేజ్వాడ అనేవాడు. ఆ బ్లేజ్వాడ బ్లేజ్వాడ బెజవాడ అయిపోయింది. కోకనాడ కాకినాడ అయిపోయింది.
కాకినాడ.
అలాగే గోమఠి అంటే గోమఠాలను నిర్వహించేవాళ్ళు కాబట్టి గోమఠి అనేది కోమటిగా మారింది. అందుకని ఏమయ్యా మీ కులం ఏమిటి అంటే కోమట్లు అంటారు వాళ్ళు. అసలు వర్తక వ్యాపారాలు చేసేవాళ్ళు వైశ్యులు. ఈ వర్తక వ్యాపారాలు చేయటమే కాకుండా సమాజంలో వాళ్ళకి అనితరమైన ఒక బాధ్యత గో సంరక్షణగా ఉండేది ఒకప్పుడు.
ఒకప్పుడు.
అంటే వ్యాపారంలో వచ్చిన లాభాలని గోమఠాలని పెట్టి గోవుల్ని పోషించే తత్వం ఎవరికైనా ఉన్నది అంటే ఆర్య వైశ్యులు మాత్రమే చేసేవారు అది. వీళ్ళ యొక్క కులదేవత కన్యకా పరమేశ్వరి. ఈ కన్యకా పరమేశ్వరి కూడా మనం గనక గురుచరిత్రలో చూస్తే ఈయన శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క చెల్లెల కింద చూపిస్తూ ఉంటారు పురాణోక్తంగా కూడా.
కాబట్టి ఈ గోమఠాలన్నింటినీ నిర్వహిస్తూ మొత్తం అన్ని చోట్ల కూడా వీళ్ళు వాళ్ళ యొక్క గోమఠి అందులో ఇంకొకటి, ఆ వాళ్ళు ఇటువంటి శ్రేష్టమైన పనులు చేస్తున్నారు కాబట్టి, శ్రేష్టం అంటే గొప్ప పనులు చేస్తున్నారు కాబట్టి వాళ్ళని శ్రేష్ఠి శ్రేష్ఠి అని పిలిచేవారు. ఆ శ్రేష్ఠి శ్రేష్ఠి కూడా శెట్టి కింద వచ్చేసింది.
శెట్టి,
సుబ్బి శెట్టి, అలాగ శెట్టి అని శెట్టియార్ ఇవి వచ్చినాయి.
అవును.
అంటే శ్రేష్ఠి అంటే శ్రేష్టమైన వాడు, గొప్పవాడు అని చెప్పేదానికి ఆ విధమైన పదాన్ని చివరికి ఎలా తయారైందంటే శెట్టి కింద వచ్చేసింది. అలాగా ఈ గోమఠాలన్నింటినీ నిర్వహిస్తూ వాటి యొక్క సంరక్షణని చూస్తూ బ్రాహ్మణులు వేద పాఠంగం చేస్తూ, తర్వాత క్షత్రియులు వాళ్ళు దేశ రక్షణకి, వ్యవసాయానికి, అన్ని రకాలుగాను అన్ని రకాల ఉన్నతుల్లోకి అందరినీ కలుపుకుంటూ ఈ విధంగా 4 వర్ణాలు ఉన్నాయని భగవద్గీత చెప్తోంది మనకి. దీనిలో వీళ్ళు గో సంరక్షణకి ప్రధాన కర్తవ్యంగా పాత్ర పోషించారు ఈ గోమఠి అనేది. ఈ గోమఠాలన్నీ కూడా నిర్మించి చేసిన తర్వాత 1925లో వీళ్ళు మద్రాస్ ప్రావిడెన్సీలో వీళ్ళు ఆర్యవైశ్య సంఘం కింద వాళ్ళు గుర్తింపు పొందారు. అందుమూలాన అప్పటి నుంచి వీళ్ళు ఆర్యవైశ్యులుగా వచ్చారు. అక్కడ కూడా మనం చూస్తే ఆర్య అంటే కూడా ఇంటలెక్చువల్ అని. ఇంటలెక్చువల్ అంటే తెలివితేటలు లేకపోతే వీళ్ళు వ్యాపారాలు చేయలేరు కదా.
అవును.
ఆర్యవైశ్యులు అంటే ఏంటంటే వాళ్ళకే తెలియకపోవచ్చు అర్థం. They are intelligent people in the society to trade.
okay.
వాళ్ళు బిజినెస్ చేయడానికి వీళ్ళకి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి ట్రేడ్ చేస్తారు. మీరు ఈ మార్వాడీస్ని కూడా చూడండి, మార్వాడీస్ కూడా వీళ్ళందరూ కూడా ఈ ట్రేడ్లోనే ఉంటారు. వీళ్ళందరూ ఎందుకని అంటే గోవుల్ని ఎక్కువగా సంరక్షిస్తూ ఉంటారు. ఎందుకు సంరక్షిస్తారంటే దేనో గోమయ వసతే లక్ష్మి, లక్ష్మీదేవి ఎక్కడ ఉందా అని అడిగితే గోవు యొక్క మయము అంటే పేడలో ఉంటుంది.
గోమాత పేడలో.
అంటే గోవుని కనుక సేవ చేస్తే గోవు లక్ష్మిని ప్రదానం చేస్తుందనే విషయం వాళ్ళు గ్రహించి వీళ్ళు లక్ష్మీపుత్రులుగా చలామణి అవుతున్నారు కాబట్టి, ఆ లక్ష్మి చెంచల కాబట్టి ఆ చెంచలంగా ఉండేది స్థిరంగా ఉండాలనే సంకల్పంతో గోసేవ ప్రారంభించారు వీళ్ళంతా. అటువంటి సేవ చేస్తూ ఆ సేవలో భాగంగా వీళ్ళు ప్రతి అమావాస్యకి, అది వర్కింగ్ డే కావచ్చు, నాన్ వర్కింగ్ డే కావచ్చు, వాళ్ళ యొక్క వృత్తి వ్యాపారాలన్నీ కూడా బంద్ పెట్టి గోవుల దగ్గరికి వెళ్ళి సంరక్షించి వాటికి అన్నపానీయాలు, వాటికి కావాల్సిన గ్రాసాన్ని, నీటిని వాటితో ఆ ఒక్కరోజు గడిపి పితృదేవతల యొక్క సంతుష్టి చేసి, పితృదేవతలు అంటే గంగడోలు ఉంటుంది, ఆవుకి గంగడోలు అని ఉంటుంది. ఆ గంగడోలు నివాసమే పితృదేవతల స్థానం. చాలామంది మేము చాలా కష్టపడుతున్నామండి, సక్సెస్ రావట్లేదండి అంటే పితృదేవతల. అందుకనే మనం ఎక్కడికైనా జాతకాలు చూపించుకుంటే మీకు పితృదోషం ఉందండి, మాతృదోషం ఉందండి అని చెప్తూ ఉంటారు. ఈ పితృమాతృ దోషాలన్నింటినీ నివారించేందుకు ఆ గంగడోలు నిమురుతూ గ్రాసం పెట్టి వీళ్ళు అమావాస్య రోజున ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు లేకుండా కార్యాలన్నీ విజయవంతం అవుతాయని అది నమ్మి వాళ్ళు ఒక గోమఠాలు నడిపే వాళ్ళు ఒక కోమట్లయ్యి, కోమట్లు నడిపి శ్రేష్ఠులుగా ఉన్న వాళ్ళు శెట్టిలయ్యి, ఈ విధంగా ఆర్యవైశ్యులుగా ఇవాళ మనం ఆర్యవైశ్యులుగా ఆర్యవైశ్య సంఘాలు, అన్నదాన సత్రాలు వాళ్ళే మెయింటైన్ చేస్తూ ఉంటారు, గోశాలలకి వాళ్ళే డొనేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి గోత్రం ఉన్న వాళ్ళందరూ గోవుల్ని కాపాడాలి. గోవులు ఒక్క వాళ్ళే చేస్తారు కాబట్టి అది మనకు సంబంధం లేదు అనేది కాదు. గోత్రం ఉన్న వాళ్ళందరూ కూడా గోవుల్ని కాపాడేటైతే ఈ భూమాత సస్యశ్యామలంగా ఉండేందుకు నీరు వసతులు అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి గోవును పూజించడం వాళ్ళు అగ్రగాములుగా ఉన్నారు. కనీసం వాళ్ళని చూసైనా మనం నేర్చుకుని ముందుకెళ్ళాలని ఆకాంక్షిస్తూ ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై గోమాత.